అందరికీ నమస్కారం. ఏపీపీఎస్సి నుంచి త్వరలో AP ENDOWMENT OFFICER GRADE-1 మరియు గ్రేడ్ 3కి సంబంధించిన పోస్టులు అనేవి పడడానికి ఆస్కారం ఉంది. సో దీనిలో భాగంగా మనకి పేపర్ 2లో హిందూ తత్వశాస్త్రము అలానే ఆలయ వ్యవస్థ అనే పేపర్ ఉంటుంది. ఇందులో మనకి ముఖ్యంగా రామాయణం, మహాభారతం, భాగవతం ఈ మూడు ఉన్నాయి. అయితే మన ఇన్స్టిట్యూట్ నుంచి మీకు రోజు ఏదో ఒక రూపంలో కొంత గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఇప్పుడు రామాయణం ఏదైతే ఉందో రామాయణం గురించి మనం చెప్పుకుందాం. చూడండి ఒకసారి రామాయణం. ఈ రామాయణంలో మనం ఏమేమి నేర్చుకోవచ్చు, ఇవి మనకి ప్రశ్నల రూపంలో కూడా అడుగుతూ ఉంటాడు. రామాయణం నుంచి అమ్మా నాన్నల అనురాగం అనేది నేర్చుకోవచ్చు. సో ప్రతిదీ కూడా చూడండి ఒకసారి. అలానే రామాయణం నుంచి పుత్రుల అభిమానం నేర్చుకోవచ్చు. అలానే రామాయణంలో అన్నదమ్ముల అనుబంధం ఉంటుంది. అలానే రామాయణంలో భార్యాభర్తల సంబంధం ఉంటుంది. అంటే ఒక్కొక్క ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అమ్మా నాన్నల అనురాగం, అందుకే దశరథుడు, అలానే దశరథుడు కనుక చూసుకున్నట్లయితే దశరథుడు. సో దశరథుడికి ముగ్గురు భార్యలు ఉంటారు. కౌసల్య, అలానే సుమిత్ర, కైకేయి. సో వీళ్ళు ఎలా ఉంటారనేది మనకి రామాయణంలో మనం చూడొచ్చు. ఎంత చూడముచ్చటగా ఉంటారు. అమ్మా నాన్నల అనురాగం ఈ రాముడికి, లక్ష్మణుడికి, శత్రుఘ్నుడికి, భరతుడికి, ఓకే, అమ్మా నాన్నల రూపంలో అనురాగం ఏ విధంగా చూసుకోవచ్చు. మనకు తెలుసు కౌసల్యకు కుమారుడు రాముడు, అలానే సుమిత్ర యొక్క కొడుకు అంటే దశరథుడికి సుమిత్రకి పుట్టిన వాళ్ళు లక్ష్మణుడు, అలానే శత్రుఘ్నుడు. సో అలానే కైకేయికి పుట్టినవాడు, దశరథుకు కైకేయికి పుట్టినవాడు భరతుడు. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఇక తర్వాత అన్నదమ్ముల అనుబంధం, రాముడు, లక్ష్మణుడు, భరతుడు. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటంటే తండ్రి ఒకరే అయినా తల్లులు వేరే ఇక్కడ. కానీ రాముడు కానీ, లక్ష్మణుడు కానీ, శత్రుఘ్న కానీ, భరతుడు కానీ ఒకే తల్లికి పుట్టిన కొడుకుల్లాగా ఉంటారు అందరూ కూడా. అంటే అన్నదమ్ముల అనుబంధం అనేది ఆ విధంగా మనకు కనిపిస్తుంది ఇక్కడ. భార్యాభర్తల సంబంధం, భార్యాభర్తల సంబంధం అంటే మనకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రాముడు అలానే సీత. రాముడు వనవాసానికి వెళ్తే నేను ఇక్కడే అంతఃపురంలో రాజభోగాలు నేను అనుభవించలేను, నీతో పాటు వస్తానని చెప్పేసి 14 ఏళ్ల వనవాసం చేసింది సీతమ్మ అమ్మవారు కూడా. మరి చూడండి ఒకసారి, ఇక్కడ మీకు ఉదాహరణ చెప్తున్నాను, భార్యాభర్తల సంబంధం అంటే ఏ విధంగా ఉంటుందనేది. అలానే రాముడు వెంటే వెళ్ళిన లక్ష్మణుడు, మరి లక్ష్మణుడు వెళ్తే లక్ష్మణుడు భార్య నువ్వు లేని ఈ జీవితం నాకు వ్యర్థం అని చెప్పేసి, నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడే మేల్కుంటా అని చెప్పేసి ఈమె కూడా ఆయన వచ్చేంతకాలం ఊర్మిళ నిద్రపోవడం జరిగింది. అందుకని ఊర్మిళ నిద్ర అని మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం. అలానే గురుభక్తి వినయం, గురుభక్తి వినయం ఇది కూడా మనం రామాయణం నుంచి నేర్చుకోవచ్చు. గురువు అంటే శ్రీరాముడు, మన ఉదాహరణ చూసుకున్నట్లయితే శ్రీరాముడికి గురువులు మనకి కులగురువు మనకి రామాయణం చదివేటప్పుడు వస్తూ ఉంటారు. వశిష్ఠుడు మనం చెప్పుకోవచ్చు, వశిష్ఠుడు. అలానే అస్త్రశస్త్ర విద్య ప్రదాత అంటే, అస్త్రశస్త్ర ప్రదాత అంటే అస్త్రాలను ప్రయోగించడంలో మనకి విద్యను ప్రసాదించిన వాడు ఇతనికి శ్రీరాముడికి విశ్వామిత్రుడు. సో అతను కూడా ఇతనికి గురువే. అలానే భరద్వాజుడు ఇతనికి కూడా గురువే. అలానే యుద్ధ సమయంలో మనకి యుద్ధకాండ వస్తుంది. ఆ యుద్ధ సమయంలో ఆదిత్య హృదయాన్ని ఉపదేశిస్తాడు ఒకతను. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఆదిత్య హృదయం మనం చెప్పుకుంటాం, ఆదిత్య హృదయం అంటే ఏంటో. దాన్ని ఉపదేశించిన గురువు అగస్త్యుడు. సో ఇది కూడా ఇతని గురించి కూడా మనం చెప్పుకుంటాం. ఇవన్నీ కూడా మనకి ఏం తెలియజేస్తుంది? గురుభక్తి. అలానే గురుభక్తిని నేర్పినందుకు శ్రీరాముడు వారి పట్ల ఎలా ఉన్నారనేది మనం చూస్తాం. అలానే స్నేహఫలం, సుగ్రీవుడు కానీ, హనుమాను కానీ, విభీషణుడు కానీ, గుహుడు కానీ వీళ్ళు ఎలా ఉంటారు అనేది మనం చూస్తాం. అలానే ధర్మబలం, ధర్మబలం అంటే మరి చెప్పాల్సిన అక్కర్లేదు. అలానే ప్రకృతి లాలన, తను వనవాసం వెళ్ళేటప్పుడు అడవి కానీ, అడవిలో ఉన్న చెట్లు కానీ, అడవిలో ఉన్న మృగాలు కానీ, అలానే సముద్రం కానీ తన ప్రయాణంలో ఆఖరికి ఉడత కూడా సాయం చేస్తుంది. సో అలాంటి ప్రకృతి లాలన కూడా రాముడు చూపుతాడు అన్నమాట. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి రామాయణంలో. ఓకే, తర్వాత రాముడు ఎంత గొప్పవాడు అనేది ఇక్కడ ఈ శ్లోకం నుంచి మనకు తెలియజేస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ.
ఒకానొక టైంలో మారీచుడు రావణాసురుడితో సంభాషణలో భాగంగా ఈ శ్లోకాన్ని మరి రావణాసురుడితో అంటాడు. అంటే దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటంటే, రాముడు ధర్మస్వరూపుడు, ఆయన చాలా మంచివాడు, అంటే ఆయన ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి ఆసక్తి కలిగి ఉంటాడు, ఆయన సత్యమే ఆయన శౌర్యం అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. మీకు అనుమానం రావచ్చు, మారీచుడేంటి? అతను మారీచుడంటే రాక్షసుడు, రాక్షసుడై ఉండి అలానే మరి రావణాసుడితోటి ఆ విధంగా ఎందుకన్నాడంటే మనం ఇక్కడే గుర్తుపెట్టుకోవాలి. సో రాముడు అంటే రాక్షసులకు కూడా ఇష్టమే, రాక్షసులకు కూడా ఇష్టమే. సో కాబట్టి అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం తర్వాత చెప్పుకుంటాం. అసలు ఎవరు ఈ మారీచుడు అంటే గుర్తుపెట్టుకోండి, తాటకి అనే ఒక రాక్షసి ఉంటుంది. తాటకికి ఇద్దరు కుమారులు ఉంటారు. మారీచుడు, ఇప్పుడు మనం చెప్పుకునే ఈ మారీచుడు, అలానే నెక్స్ట్ సుబాహుడు అని ఇద్దరు రాక్షసులు పుడతారు అన్నమాట. అన్నదమ్ములు వీళ్ళిద్దరు, మారీచుడు, సుబాహుడు. విశ్వామిత్రుడు యాగం చేస్తున్న సందర్భంలో తల్లి తాటకిని అలానే ఈ తమ్ముడు సుబాహుణ్ణి రాముడు సంహరిస్తాడు. మరి ఈ మారీచుడికు బాణం వేయగానే ఆ ధాటికి ఆయన సముద్రం లోపలికి వెళ్ళి దాక్కుంటాడు. తర్వాత రావణాసురుడి దగ్గరికి వెళ్తాడు. వీళ్ళు మొత్తం కూడా రావణాసురుడి దగ్గరే పనిచేస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు మొత్తం కూడా. అయితే ఆ రావణాసురుడితోటి ఒక సంభాషణలో పలికిన మాట ఏంటంటే, రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అని అంటాడు. అంటే మరి రాక్షసుడు కూడా రాముడు గురించి ఆ విధమైన మరి పొగడత అనేది ఇది అసలు రామాయణానికే ఒక గొప్ప సందేశాన్ని పలికిస్తుంది అనమాట. ఎందుకంటే ఎవరైనా కానీ మీరు రామాయణం టెంపుల్స్లో కానీ లేకపోతే బయట ఎక్కడైనా కానీ మీరు వినండి, అసలు ఈ శ్లోకం లేకుండా చెప్పరు. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ. రాముడు ధర్మస్వరూపుడు, ఆయన మంచివాడు, ఆయన ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి ఆసక్తి కలిగి ఉంటాడు, ఆయన సత్యమే ఆయన శౌర్యం, ఇంద్రుడు దేవతల రాజులైనట్లే ఆయన అందరికీ కూడా రాజే అని మారీచుడు రావణాసుడితో సంభాషణలో భాగంగా చెప్తాడు. అది రాముడు గురించి ఉన్న గొప్పతనం. సో మీకు తెలుసా, ఇప్పుడు రామాయణం గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా వెళతాము. సో మీకు తెలుసా, ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యము రామాయణం. మీరు ప్రపంచంలో ఉన్న సాహిత్యాలన్నీ కూడా తిరిగేయండి. సో మొట్టమొదటి ఆది కావ్యం, మొట్టమొదటి కావ్యం ఏదంటే రామాయణమే. ఇది చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు.
మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ రామాయణమే. సో కాబట్టి ఆది కావ్యం రామాయణం. మరి ఇలాంటి ఆది కావ్యాన్ని ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం, ఇలాంటి రామాయణాన్ని ఎవరు రచించారు? వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించి మరి ఆది కావ్యాన్ని రచించాడు కాబట్టి ఈయన ఆది కవిగా కీర్తి పొందాడు. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఈయన వాల్మీకి మహర్షి. మనకి తెలుసు రామాయణంలో ఎన్ని కాండలు ఉంటాయి? మొత్తం కూడా ఏడు కాండలు ఉంటాయి. బాలకాండ, అలానే అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరాకాండ, యుద్ధకాండ, ఉత్తరాఖండ. ఉత్తరాఖండ అనేది చాలా రామాయణాల్లో కనిపించదు. కొన్ని కొన్ని రామాయణాల్లో కనిపిస్తుంది, కొన్ని కొన్ని రామాయణాల్లో కనిపించదు. సో ఎందుకు కనిపించదో తర్వాత మనం మాట్లాడుకుందాం తర్వాత వివరంగా. తర్వాత మరి ఈ రామాయణం అనేది మొత్తం కూడా వాల్మీకి మహర్షి 24,000 శ్లోకాలతో రచించాడు. సంస్కృత భాషలో రచించాడు. 24,000 శ్లోకాలు సంస్కృత భాషలో రచించాడు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇందులో మనం మొట్టమొదటిగా మాట్లాడుకునే కాండ ఏదంటే బాలకాండ. బాలకాండ గురించి మనం చెప్పుకుంటాం. సో బాలకాండలో మనం ఏం చదువుకోవాలి? ఇది కూడా మనకి ఇట్లానే ప్రాక్టీస్ చేయాలి. బాలకాండ దేనితో ప్రారంభమవుతుందంటే అసలు రామాయణం అనే కథా ప్రారంభము బాలకాండలో ఉంటుంది. అలానే అయోధ్య నగర వర్ణన బాలకాండలోనే ఉంటుంది. అయోధ్య నగరం ఎలా ఉంటుంది అనే వర్ణన కూడా రాశాడు. అలానే రాముని జననము, అలానే బాల్యము, రాముడు ఎలా జన్మించాడు, జననానికి గల కారణం ఏంటి, అతని బాల్యం ఏ విధంగా ఉంది అనేది బాలకాండలోనే ఉంటుంది. అలానే విశ్వామిత్రుడితో ప్రయాణము, ఒకనొక సందర్భంలో యవ్వనంలో ఉండగా విశ్వామిత్రుడు అయోధ్యకు వచ్చి తీసుకుని వెళ్తాడు. ఎందుకు తీసుకెళ్తాడు అనేది ఇక్కడ ఉంటుంది. అలానే సీతా స్వయంవరం, విశ్వామిత్రుడు సీతా స్వయంవరానికి తీసుకెళ్తాడు రాముల వారిని. సో ఎందుకు తీసుకెళ్తాడు ఏంటి అనేది మనం ఇందులోనే చూస్తాం. సో కాబట్టి బాలకాండలో మనం ఈ పాయింట్స్ అన్ని కూడా ఇవన్నీ కూడా చదువుకుంటాం. ఓకే, సరే, ఇది ఎలా మొదలవుతుంది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. బాలకాండ ఎలా మొదలవుతుంది ఏంటి అనేది. సో ఒకరోజు ఏం జరుగుతుందంటే, ముల్లోకాలు తిరిగే శ్రీమన్నారాయణుని నిరంతరం స్మరించే నారాయణ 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 అంటూ ముల్లోకాలను తిరిగే నారద మహర్షి మీ అందరికీ తెలుసు. ఒకనాడు భూలోకానికి వస్తాడు. భూలోకానికి వచ్చినప్పుడు ఈ మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వస్తాడనమాట. వచ్చిన సందర్భంలో మరి నారదుడి దగ్గర ఈ వాల్మీకి మహర్షి ఏమంటాడంటే, ఓ దేవర్షి నారద, చూడండి ఒకసారి ఇక్కడే మనకి ప్రశ్న, మనకి చాలా టైప్స్ ఉంటాయి, నేను తర్వాత చెప్తాను ఇవి. నారదుని ఏమంటారంటే దేవర్షి అంటారు. ఎందుకు దేవర్షి అంటారో కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. నారదుడు అనేవాడు దేవర్షి. ఓ దేవర్షి, నాదొక ప్రశ్న మీరు వినండి అని చెప్పేసి అని అడుగుతాడనమాట. ఏంటి ఆ ప్రశ్న అని అడిగితే, ఈ లోకంలో, ఈ జగత్తులో అన్ని మంచి గుణాలు కలవాడు, ఎలాంటి ఆపదలు చుట్టుముట్టినా తొనకనివాడు, ధర్మం తెలిసినవాడు, ఆశ్రయించిన వారిని ఆదుకునేవాడు, అలానే మాట తప్పనివాడు, సకల ప్రాణులకి మేలు చేసేవాడు, వీరుడు, ధీరుడు, అసూయ లేనివాడు, అందమున్నవాడు, ఇన్ని క్వాలిటీస్, ఇలాంటి శుభలక్షణాలు కలిగిన అన్ని కలగలిపి అసలు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా? ఈ క్వాలిటీస్ అన్నీ ఉండాలి, ఈ శుభలక్షణాలు అన్నీ ఉండాలి. ఇలాంటి లక్షణాలు కలవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా అని ప్రశ్నించాడు. దానికి నారద దేవర్షి నారద చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు. ఓ మహాముని, ఇన్ని లక్షణాలు ఇప్పుడు మీరు అడిగిన ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో, ఒక మానవుడిలో కుదురుకోవడం సాధారణంగా జరగదు. కానీ నువ్వు తెలిపిన విశిష్ట గుణాలన్నీ మూర్తీభవించిన వాడు ఒకరున్నారు, ఆయన పేరే శ్రీరాముడు అని చెప్తాడు. దానికి వాల్మీకి మహర్షికి ఒక్కసారిగా జ్ఞానం వస్తుంది. శ్రీరాముడా, ఎవరైనా అంటే తను తెలుసుకోవాలనే కుతూహలత ఏర్పడుతుంది. సో ఇది మనకి ఇంట్రడక్షన్ మొత్తంగా కూడా. అయితే ఈ రామాయణ గాథ ఏదైతే ఉందో, ఈ రామాయణ గాథని సంక్షిప్తంగా, చాలా సంక్షిప్తంగా, ఇదిగో రామాయణం అనేది ఇదిగో ఈ విధంగా జరిగింది అని సంక్షిప్తంగా ఈ రామాయణ గాథని చాలా సంక్షిప్తంగా వాల్మీకి వినిపించడం జరిగింది. వాల్మీకి వినిపించడం జరిగింది. ఎవరు వినిపించారు? దేవర్షి నారదుడు. అలా వినిపించి, అంటే చాలా షార్ట్ కట్గా జస్ట్ ఒక 10-15 నిమిషాల్లో చెప్పేశాడు మొత్తం కూడా, చాలా షార్ట్ కట్గా చెప్పిన తర్వాత అక్కడ నుంచి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన చెప్పిన ఈ సంక్షిప్తంగా చెప్పిన రామకథ వాల్మీకి మనసులో నాటుకొని పోయింది. ఆ నారదుని మాటలు ఇంకా చెవిలోనే ఇల్లు కట్టుకొని పోతున్నాయి మొత్తం కూడా. ఎట్లా, ఏంటి, అలా జరిగిందా, ఎలా జరిగిందా మొత్తం కూడా కలవరిస్తున్నాడు మొత్తం కూడా. ఓకే, తర్వాత ఏం జరిగిందనేది తర్వాత చూద్దాం. ఇక్కడ మనం కొంత కాన్సెప్ట్ చెప్తాను.
ముని అంటే ఏంటి, ఋషి అంటే ఎవరు, అలానే మహర్షి అంటే ఎవరు, బ్రహ్మర్షి అంటే ఎవరు, అలానే దేవర్షి అంటే ఎవరు, రాజర్షి అంటే ఎవరు, మీకు ఈ తేడాలు తెలియాలి. ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్ వస్తుంది. ముని అంటే గుర్తుపెట్టుకోండి, నిశ్శబ్దంగా ఉండేవాడు. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం కోసం అన్వేషించడం, జస్ట్ కూర్చుంటాడు, నిశ్శబ్దంగా ఉండేవాడు ముని అంటారు. అలానే ఋషి అంటే ఏంటంటే నిశ్శబ్దంగా ఉండేవాడు, ఆధ్యాత్మిక జ్ఞానం కోసం అన్వేషించడంతో పాటు బయట ప్రపంచంలో ఉండే జ్ఞానాన్ని అన్వేషించేవాడు, బయట లోకంలో ఉండే ఆ జ్ఞానాన్ని అన్వేషించేవాడే ఋషి. అలానే మరి మునులు ఋషులు చాలామంది ఉంటారు. తర్వాత మహర్షి అంటే ఏంటంటే గొప్ప ఋషి అని అర్థం. ఋషుల్లో కూడా గొప్ప ఋషి. ఓకే, గొప్ప తపస్సు, గొప్ప జ్ఞానం మరియు గొప్ప సాహిత్యం కలిగిన వాళ్ళు. ఉదాహరణకి ఇప్పుడే మనం చెప్పుకున్నాం వాల్మీకి. వాల్మీకిని ఏమంటాం? వాల్మీకి మహర్షి, వాల్మీకి. అలానే విశ్వామిత్రుడు ఉన్నాడు. విశ్వామిత్రుడు కూడా ఏమంటాం? విశ్వామిత్రుని కూడా మహర్షి అంటాం. తెలుసా విశ్వామిత్రుడు గురించి తెలుసా? మొత్తం కూడా విశ్వామిత్రుని కూడా అంటాం. ఓకే, వాల్మీకి అలానే విశ్వామిత్రుడు. తర్వాత మనం చెప్పుకుంటాం. వాల్మీకి అసలు పేరేంటో తెలుసా? అసలు వాల్మీకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా వాల్మీకి మహర్షి అని చెప్పేసి. ఒకప్పుడు ఈయన పేరు రత్నాకర్. రత్నాకర్ అనే అడవి బందిపోటుగా ఉన్న ఈయన తర్వాత పరివర్తన చెంది ఈ రామాయణం అనే ఆది కావ్యాన్నే రచించిన వాడయ్యాడు. ఆది కవిగా పేరు పొందాడు. చూడండి ఒకసారి ఎంత మార్పు. అలానే నెక్స్ట్ బ్రహ్మర్షి. మహర్షి అయిన వాళ్ళే బ్రహ్మర్షి కూడా అవుతారు. ఈ సృష్టి అంతటికి ఆధారమైన అనంతమైన నిరాకరమైన బ్రహ్మ యొక్క ప్రత్యక్ష సాక్షాత్కారాన్ని పొందిన వాడినే బ్రహ్మర్షి అంటారు. అంటే బ్రహ్మను చూస్తారు, బ్రహ్మతో మాట్లాడతారు, బ్రహ్మ కటాక్షం పొందుతారు, బ్రహ్మను రోజు చూస్తూనే ఉంటుంటారు అప్పుడప్పుడు. అలాంటి వాళ్ళని బ్రహ్మర్షి అంటారు. ఉదాహరణకి విశ్వామిత్రుడు కూడా చెప్పుకోవచ్చు. విశ్వామిత్రుడు ఈయన బ్రహ్మ కటాక్షాన్ని పొందినవాడే. మహర్షికి కాస్త అప్డేట్ అనమాట బ్రహ్మర్షి అంటే. విశ్వామిత్రుడు మహర్షితో పాటు బ్రహ్మర్షిని కూడా అంటారు. ఓకే, విశ్వామిత్రుడికి మరొక పేరేంటి అంటే ఈయనకి గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇతన్ని గాధేయుడు అని కూడా అంటారు. గాధేయుడు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్.
అలానే దేవర్షి. దేవర్షి ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, లోకాల మధ్య దైవదూత, లోకాల మధ్య దైవదూత, ఆ లోకానికి ఈ లోకానికి తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు నారద మహర్షి, ఇతన్నే నారద దేవర్షి అని కూడా అంటారు. నారద దేవర్షి, మహర్షి అయిన తర్వాత దేవర్షి అయ్యాడు. విష్ణునామాన్ని జపిస్తూ లోకాల మధ్య తిరుగుతూ నారాయణ నారాయణ అంటూ ఇక్కడ ఉన్న విషయాలనే అక్కడికి చెప్తూ, అక్కడ ఉన్న విషయాలని ఇక్కడికి చెప్తూ, ఇప్పుడేంటి ఈ లోకంలోనే ఇన్ని గుణాల వాడు ఎవరైనా ఉన్నారన్న ప్రశ్నకి ఉన్నాడయ్యా శ్రీరాముడు అనేవాడని ఈ లోకంలో ఉన్న విషయాన్ని ఈ లోకంలోనే చెప్పాడు నారద దేవర్షి. అలానే రాజర్షి. రాజర్షి అంటే ఒక రాజు ప్రపంచాన్ని త్యజించి ఇతర ఋషుల మాదిరిగా కాకుండా పాలనా విధులు నిర్వర్తిస్తూనే ఆధ్యాత్మిక కూడా మరి తీసుకుంటాడు. ఉదాహరణకి జనకుడు ఉన్నాడు అనుకుందాం. ఈయన జనకుణ్ణి రాజర్షి అంటారు, తెలుసు కదా, మిథిలారాజు జనకుడు రాజర్షి. అంటే ఈయన ఒకవైపు ప్రజలను పరిపాలిస్తూనే మరొక వైపు ఆధ్యాత్మికంగా కూడా ఈయన అతను జ్ఞానాన్ని అన్వేషిస్తూ ఉంటాడన్నమాట. అందుకని ఇలాంటి టైప్స్ ఉంటాయి. అలానే మనకి సప్త ఋషులు అని వాళ్ళు కూడా ఉంటారు. సప్త ఋషులు గుర్తుపెట్టుకోండి, సప్త ఋషులు. సప్త ఋషులు మనకి చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు మనకి అడుగుతూ ఉంటాడు. ఎవరు వాళ్ళు సప్త ఋషులు అంటే ఏడుగురు ఋషులు, అగస్త్యుడు, అలానే అత్రి, అలానే భరద్వాజ, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ, విశ్వామిత్ర. వీళ్ళల్లో కొంతమంది పేర్లు చెప్పాను, ఇప్పటికే చెప్పాను. రాముడికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఉపదేశించిన మహర్షి పేరు ఏం పేరు? ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, ఎవరో అగస్త్యుడు. అలానే అత్రి మహర్షి అంటారు. అత్రి మహర్షి గుర్తుపెట్టుకోండి, అత్రి మహర్షి అని గుర్తుకొచ్చేది అత్రి మహర్షి అలానే అనసూయ, వీరిద్దరు భార్యాభర్తలు. సో వీరిద్దరికి పుట్టిన సంతానం పేరు, ఒక అతని పేరు దుర్వాసుడు అని ఉంటాడు. దుర్వాసుడు మనకు తర్వాత వేరే వేరే వాటిలో వస్తాడు. మహాకోపితను, ఎక్కడ పడితే అక్కడ శపిస్తూ ఉంటాడు అత్రి మహర్షి. అలానే అనసూయ పుత్రుడు దుర్వాసుడు ఎక్కడ పడితే అక్కడ ముక్కోపి శపించడమే ఇతని యొక్క పని. అలానే ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం వశిష్ఠుడు. వశిష్ఠుడు అంటే రామాయణంలో రఘువంశానికి ఆ కుటుంబానికి పురోహితుడు లేదా కులగురువు, ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం. అలానే విశ్వామిత్రుడు మనం చెప్పుకున్నాం. అంటే సప్త ఋషులు కూడా మనకు అప్పుడప్పుడు తగులుతూ ఉంటారు, వీళ్ళది కూడా చెప్పుకోవాలి. అంటే ఇది కాన్సెప్ట్ అనమాట ఇది. సో ఈ విధంగా మనం చెప్పుకోవాలి. సో మనం నెక్స్ట్ వీడియోలో రామాయణం గురించి ఇంకొంచెం మనం చెప్పుకుందాం. Thank you.